అందరికీ నమస్తే వెల్కమ్ టు కేఆర్ గడ్ యూట్యూబ్ ఛానల్ రైతులకు ప్రేక్షకులకు నమస్కారం చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్ లో ఈ రోజు అక్టోబర్ ఆరు ఆదివారం రెండు వేల ఇరవై విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి తెలుసుకుందాం చాలా మంది ఉదయం ఫోన్ చేసి మాకు పూలు కావాలి పంపించండి అంటున్నారు అది సాధ్యం కాదు కారణం యాక్షన్ ఉదయం అరగంటకే ప్రారంభమవుతుంది కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డిస్తే మాత్రమే పంపించడం జరుగును అలాగే చాలా మంది కాల్ చేసి ఐదు గేలు కావాలి పది గేలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు అలా పంపించడం కుదరదు ఎందుకంటే పూల రేట్ల కంటే ఆర్టీస్ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి కావున మినిమం ముప్పైకేలు పైబడి మాత్రమే పంపించడం జరుగును ప్రతి ఒక్కరు గమనించగలరు ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై ఐదు రూపాయలు ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై రూపాయలు పేపర్ ఎల్లో చామంతి నూట ముప్పై కుండీపూలు డెబ్బై పన్నీరాకు యాభై పేపర్ వైట్ చామంతి నూట అరవై మురాబాల్ రోస్ రెండు వందలు వైల్డ్ వైట్ అరవై పింక్ రోస్ బటన్ నూట ఇరవై వైలెట్ చామంతి నూట ఇరవై కట్రోస్ రెడ్ ఇరోపిసుల ధర ఎనభై కట్రోస్ వైట్ ఇరవీసుల ధర ఎనభై ఎల్లో రోస్ రెండు వందలు సంపంగి నూట పది సెంటెల్ నూట అరవై సెంట్రోస్ నూట ఎనభై గన్నేరి నూట అరవై నందివధనం ఎనభై కాకడాలు నూట అరవై సన్నజాజులు రెండు వందల నలభై మల్లెపూలు మూడు వందల ఇరవై కనకాబురం ఐదు వందలు చామంతి నూట ముప్పై ఆర్కాశి నూట ఎనభై పచ్చమెల్ల కిలో రెండు వందల యాభై రూపాయలు రోజు వరదలు మీకు అందుబాటులో ఉంటాయి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు తప్పక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు